నమస్తే, మా Qualstor ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ఉత్తరుడు బృహన్నల గురించి తెలుసుకుందాం. సుశర్మను ఓడించి విరాటరాజు విజయంతో తిరిగి వస్తున్నాడన్న సంతోషం విరాట నగరంలో ఎంతోసేపు ఉండలేదు. అదే సమయంలో కౌరవులు గొప్ప సైన్యంతో ఉత్తర దిశగా మత్స్యదేశంపై దాడి చేశారని, అక్కడ గోగణాలను పట్టుకున్నారని గోపాలకులు వచ్చి మొరపెట్టుకున్నారు. అప్పుడు రాజనగర్లో ఎవరూ లేరు. విరాటరాజు సైన్యం, సేనాపతులు అంతా దక్షిణ దిశకు వెళ్ళి ఉన్నారు. వారింకా తిరిగి రాలేదు. నగరంలో క్షత్రియ వీరుడనేవాడు ఎవ్వరూ లేరు. అందువల్ల గోపాలకులు అంతఃపురంలోని ఆడవారి మధ్య ఉన్న ఉత్తర కుమారుడి దగ్గరికి వచ్చి ఈ విషయం విన్నవించుకున్నారు. ఉత్తరుడు బాలుడు అయినా ఇది విని, ఓహో, కౌరవులు దాడి చేశారా, మన ఆవులను తోలుకుపోతున్నారా, నేను ఇప్పుడే వెళ్ళి వాళ్లతో యుద్ధం చేస్తాను, వాళ్ల పొగరు అణిచివేస్తాను, ఆలమందను మళ్లించుకుని వస్తాను అని ఎక్కడలేని ఉత్సాహంతో బదులు చెప్పాడు. రాకుమారుడు ఇలా వీరాలాపాలు పలికేసరికి అంతఃపురంలో ఉన్న ఆడవారంతా ఎంతో సంతోషించారు. ఉత్తర కుమారుడి ధైర్యానికి ప్రశంసించారు. రాకుమారుడు మళ్ళీ, అయితే నాకు రథం నడిపే సారథి లేడే, ఏం చెయ్యాలి? సారథి కనుక ఉంటే అర్జునుడిలాగా యుద్ధం చేసి శత్రువులను ఓడించి వేస్తాను అని ప్రజ్ఞలు పలికాడు. నిజమే, ఉత్తరుడి రథం నడిపే వారెవరు అని ప్రశ్న బయలుదేరింది. ఎవరికీ ఏమీ తోచక అలాగే ఉండిపోయారు. అప్పుడు అక్కడే ఉన్న సైరంధ్రి ఈ మాటలు విన్నది. వెంటనే బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడి దగ్గరికి వెళ్ళింది. ఈ సంగతి చెప్పింది. అర్జునుడు ఆలోచించాడు. అప్పటికి అజ్ఞాతవాసం సంవత్సరం పూర్తి కావచ్చిందని లెక్కవేసి తెలుసుకున్నాడు. ఉత్తరుడికి తాను సారథ్యం చేస్తానని ఈ విషయం ఉత్తరతో ఉత్తర కుమారుడికి చెప్పించమని అన్నాడు. వెంటనే ద్రౌపది ఉత్తరుడి చెల్లెలి దగ్గరికి వెళ్ళింది. అమ్మా రాకుమారి, మీ అన్నయ్య కౌరవుల మీదకి యుద్ధానికి పోవాలంటున్నాడు. అయితే అతనికి సారథి లేడట. నీకు నాట్యం నేర్పుతున్నాడే బృహన్నల, అతను రథం నడపడంలో చాలా నేర్పుగలవాడు. నేను పూర్వం పాండవుల దగ్గర పనిచేస్తున్నప్పుడు ఈ బృహన్నలే అర్జునుడి రథం నడిపాడు. కనుక నీవు మీ అన్నయ్య దగ్గరకు వెళ్ళి ఈ సంగతి చెప్పు. ఎలాగైనా బృహన్నలను సారథిగా చేసుకుని యుద్ధానికి పొమ్మనమను, మీకు తప్పక జయం కలుగుతుంది అని చెప్పింది. ఉత్తర కుమారి ఉత్సాహంతో పరుగు తీస్తూ వెళ్లి అన్నతో ఈ విషయం చెప్పింది. ఉత్తరుడు ఇది విని ఫక్కున నవ్వాడు. ఏమిటి, ఆ పేడిమూతివాడు రథం తోల్తాడా? సరిసరి, ఇక నేను యుద్ధం చేసినట్టే అని పరిహసించాడు. అంతఃపుర కాంతలు కూడా ఇది విని ఎగతాళి చేశారు. అయినా ప్రస్తుతం అంతకన్నా గత్యంతరం లేదు. చివరకు ఉత్తర కుమారుడు, సరే ఏం చేస్తాం, బృహన్నలను రథం సిద్ధం చేయమను, వెళ్లి కౌరవ సేనలను చీల్చి చెండాడుతాను అని బింకాలు పలికాడు. మళ్లీ చెల్లెలను చూసి, అమ్మాయి ఉత్తర, కౌరవులను హతమార్చి ఆ వీరుల రంగురంగుల తలపాగాలు కోసుకుని వస్తాను, వాటిని నీవు నీ ఆటబొమ్మలకు కట్టుకుని ఆనందిద్దువుగాని అని వీరావేశంతో పలికాడు. ఉత్తరుడి మాటలు విన్నదల్లా అంతఃపురంలో ఉన్న ఆడవారు మాత్రమే. వారు రాకుమారుడి ధైర్య సాహసాలను పొగుడుతూ హర్షధ్వానాలు చేశారు.
రథం సిద్ధమైంది. ఉత్తర కుమారుడు యుద్ధవీరుడి వేషం ధరించి ధనుర్బాణాలు తీసుకుని రథం ఎక్కాడు. బృహన్నల గుర్రాల పగ్గాలు పట్టుకుని కదిలించాడు. మొదట అతను రథం నడపడం తెలియనట్లు ప్రవర్తించాడు. ఉత్తరుడు బృహన్నలను ఆక్షేపిస్తూ మళ్లీ ప్రజ్ఞలు పలికాడు. బృహన్నల నవ్వుకున్నాడు. అంతట రథాన్ని వాయువేగంతో నడిపించసాగాడు. చిత్ర విచిత్రంగా అతను రథం నడుపుతుంటే బాలుడైన ఉత్తరుడు ఆ వేగానికి తట్టుకోలేకపోయాడు. అతనికి వణుకు పుట్టింది. అంతలోనే అల్లంత దూరాన కౌరవసేన మహాసముద్రంలా కనిపించింది. అసంఖ్యాకంగా ఉన్న ఏనుగులు, గుర్రాలు, రథాలు, మహావీరులు గల ఆ సైన్యాన్ని చూడగానే ఉత్తరుడి గుండెలు చల్లుమన్నాయి. అంత సైన్యాన్ని అతడు ఎన్నడూ చూసి ఎరుగడు. బెదిరిపోయాడు. ఇదేమిట్రా భగవంతుడా, ఎరక్కపోయి ఈ యుద్ధానికి సిద్ధమైనానే, ఇప్పుడేం చేసేది అని తనలో తాను ఆందోళన చెందాడు. బృహన్నల, రథం వెనక్కి తిప్పు అన్నాడు ఉత్తరుడు. అదేమిటి రాకుమారా, ఇంకా మనం యుద్ధభూమిలో అడుగు పెట్టనే లేదు, ఎందుకిలా మాట్లాడుతున్నావు అని అడిగాడు బృహన్నల లోలోపల నవ్వుకుంటూ. బృహన్నల, ఇంత పెద్ద సైన్యంతో నేను యుద్ధం ఎలా చేయగలను? కౌరవ సేనలో భీష్ముడు, ద్రోణుడు మొదలైన మహావీరులున్నారు కదా, వారి ముందు నేను నిలవగలనా? నా వల్ల కాదు, రథం మళ్లించు అన్నాడు ఉత్తరుడు మళ్ళీ. అదేమిటి రాకుమారా, ఆడవారు ఎదుట బడాయిలు కొట్టావు కదా, ఇప్పుడేమిటి ఇలా బెదిరిపోతున్నావు? యుద్ధం చేయకుండా తిరిగిపోతే మనల్ని చూసి అంతా నవ్వుతారు, నీతో పాటు నేను నవ్వుల పాలవుతాను, అలా వీల్లేదు అని బదులు చెప్పి బృహన్నల మళ్లీ రథాన్ని ఆగమేఘాల మీద నడిపించాడు. ఉత్తరుడికి పై ప్రాణాలు పైననే ఎగిరిపోతున్నాయి. రథం మళ్లించమని బృహన్నలను ఎంత బ్రతిమాలుకున్నా అతడు వినడం లేదు. ఇక లాభం లేదనుకుని ఉత్తరుడు గబాలను రథం మీద నుంచి దూకాడు. పారిపోవడం మొదలుపెట్టాడు. బృహన్నల వెంటపడి అతన్ని పట్టుకున్నాడు. రాకుమారా, నీకేం భయం లేదు, నేనున్నాను. క్షత్రియుడు ఇలా బెదిరిపోవడం ఉచితం కాదు అని ఎన్నో విధాలా ధైర్యం చెప్పాడు. కాని ఉత్తరుడు వినిపించుకోలేదు. బృహన్నల, నాకు యుద్ధం వద్దు, ఏమీ వద్దు, నన్ను ఇంటికి పోనివ్వు, బ్రతికుంటే చాలు అంతే అని వలవలా ఏడ్చాడు పసివాడిలా. అప్పుడు బృహన్నల, రాకుమారా, నీవేమీ చేయవద్దు, పగ్గాలు పట్టుకుని గుర్రాలను కాస్త నడిపించు అంతే, కౌరవులతో నేనే యుద్ధం చేస్తాను, వాళ్ళను ఎలా చీల్చి చెండాడతానో నీవే కళ్ళారా చూద్దువుగాని అని ఎన్నో విధాలా చెప్పి ఉత్తరుణ్ణి రథం మీద కూర్చోబెట్టాడు. పగ్గాల చేతికిచ్చి తాను రథం ఎక్కాడు. ఉత్తరుడు విధిలేక భయం భయంగా రథం నడపసాగాడు. అంతటా అర్జునుడు శ్మశానంలో జమ్ము చెట్టు దగ్గరికి రథం పోనివ్వమన్నాడు. అక్కడ రథం ఆపి, ఉత్తర కుమార, ఆ జమ్మి చెట్టు మీద పాండవులు తమ ఆయుధాలను దాచిపెట్టి వెళ్లారు, నీవు చెట్టెక్కి ఆ ఆయుధాలను తీసుకునిరా అని చెప్పాడు. ఉత్తరుడు జమ్మి చెట్టు మీదకి చూచాడు. అక్కడ ఏదో శవం వేలాడుతున్నది. ఆయుధాలంటావేమిటి అన్నాడు భయంతో. శవం కాదు రాకుమారా, అది ఆయుధాల కట్ట, పోయి తీసుకునిరా అన్నాడు అర్జునుడు మళ్ళీ. ఇలా అని అతను మనసులో దేవతలను ధ్యానించుకున్నాడు. ఆ క్షణంలోనే ఉత్తరుడికి జమ్మి చెట్టు పైన ఆయుధాల కట్ట శవంలా కాక ఆయుధాల మూటవలే కనిపించింది. ఉత్తరుడు చెట్టెక్కి ఆయుధాలు తీసుకుని వచ్చాడు. కాని అతడు ఆశ్చర్యచకితుడైనాడు. దివ్యమైన అలాంటి ఆయుధాలు ఉత్తరుడు ఇంతకు ముందెన్నడూ చూడలేదు. అతనికి కళ్ళు చెదిరాయి. కిందటి రోజుతో సంవత్సరం అజ్ఞాతవాస దీక్ష ముగిసింది. ఊర్వశి శాపం కూడా ఆ రోజుతో తీరింది. అర్జునుడు నిజరూపంతో ఉత్తరుడి ముందు నిల్చున్నాడు. ఉత్తరుడి ఆశ్చర్యానికి అంతులేదు. ఇన్నాళ్లు పేడిమూతివాడుగా ఉన్న బృహన్నల వీరాది వీరుడైన అర్జునుడా? ఉత్తరుడు తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. అంతటా అర్జునుడు అన్ని విషయాలు వివరంగా చెప్పాడు. పాండవులు మారువేషాలతో మీ వద్దనే సేవకులుగా ఉన్నారని, కంకుభట్టు ధర్మరాజని, వలలుడు భీముడని, అలాగే అశ్వపాలకుడుగా ఉన్నవాడు నకులుడని, గో సంరక్షకుడుగా ఉన్నవాడు సహదేవుడని, సైరేంద్రియే ద్రౌపది అని వెల్లడించాడు. అప్పుడు ఉత్తర కుమారుడికి ఆశ్చర్యం, సంతోషం, భయం అన్నీ ఒక్కసారిగా వచ్చి ఆవహించాయి. అర్జునుడి పాదాల మీద వాలిపోయాడు. తనను క్షమించమని ఎన్నో విధాలా వేడుకున్నాడు. అర్జునుడు ఉత్తరుడిని లేవదీసి కౌగులించుకున్నాడు. ఇక చూడు, కౌరవసేన గతి ఏమవుతుందో అని అన్నాడు. తనకు తోడుగా ఉన్నది అర్జునుడని తెలియగానే ఆ బాలుడికి కొండంత ధైర్యం వచ్చింది. అర్జునుడు కవచం తొడిగి గాండీవం పట్టుకున్నాడు. అక్షయ తూణీరాలు మూపున ధరించాడు. దేవదత్తాన్ని తీసుకుని రథం ఎక్కాడు. అతను మనసులో తలుచుకున్నాడో లేదో ఆ రథంపై కపిధ్వజం రెపరెపలాడింది. ఉత్తరుడు ధైర్యంతో పగ్గాలు పట్టుకుని గుర్రాలను అదిలించాడు. ఇక్కడ ఇలా ఉండగా అదే సమయంలో అల్లంత దూరాన గల కౌరవ వీరులు తమ పైకి వస్తున్నవాడు అర్జునుడై ఉంటాడా అన్న సంశయంతో తమలో తాము చర్చించుకోసాగారు. అంతలోనే అర్జునుడు గాండీవం పట్టుకుని ధనుష్టంకారం చేసి శంఖాన్ని పూరించాడు. గాండీవం ఎత్తిపట్టి 3 సార్లు నారి సారించడంలో ఆ ధ్వనికి 8 దిక్కులు పిక్కటిల్లాయి. అర్జునుడు పూరించిన దేవదత్తం అనే శంఖధ్వనికి భూమి ఆకాశాలు దద్దరిల్లాయి. కౌరవసేనంతా కరిగిపోయినట్లయింది. అది గాండీవం, అది దేవదత్తం అని కౌరవ వీరులు ఇట్టే గ్రహించగలిగారు. ఆ వచ్చేవాడు అర్జునుడేనని భీష్మ, ద్రోణ, కృపాచార్యాది వీరులకు తెలిసిపోయింది. అయితే మూర్ఖుడైన దుర్యోధనుడు, కర్ణుడు మొదలైన వారు అర్జునుడే కనుక యుద్ధానికి వస్తే పాండవులు బయటపడినట్టేనని, మరలా అడవులకు పంపవచ్చునని సంబరపడుతున్నారు. కానీ భీష్ముడు లెక్కవేసి సరిగ్గా నిన్నటితోనే అజ్ఞాతవాసం పూర్తి అయిందని, అందుకే అర్జునుడు బయటపడి యుద్ధభూమికి వస్తున్నాడని స్పష్టం చేశాడు.
మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి.